ॐ श्री महासरस्वती मातये नमः।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR Naidu TV. ఈరోజు మీకు భజన పోటీ గురించి తెలియజేస్తున్నాను. శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి కళ్యాణ రథోత్సవం మరియు జాతర సందర్భంగా కొంకల గ్రామం, వడ్డేపల్లి మండలం, ఇటు జోగులాంబ గద్వాల జిల్లాలో అంగరంగ వైభవంగా భజన పోటీ నిర్వహిస్తున్నారు. కావున ఇరు రాష్ట్రాల మన భజన కళాకారులందరూ ఈ భజన పోటీకి వచ్చి జయప్రదం చేయవలసినదిగా మరి మరి గ్రామస్తులు కోరుతున్నారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరము చైత్ర శుద్ధ చతుర్దశి శుక్రవారం అనగా పదకొండవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జాతర మహోత్సవం సందర్భంగా భజన పోటీలు నిర్వహించుటకు గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు ఆహ్వానిస్తున్నారు. పదకొండవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు భజన పోటీలు నిర్వహించబడును. శ్రీ నీలకంఠేశ్వర స్వామివారి రథోత్సవము తేరు కార్యక్రమం తేదీ పన్నెండవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. తదుపరి పుట్టింటి పట్టుచీర డ్యాన్స్ పోటీలు తేదీ పదమూడవ తేదీ ఆదివారం బండలాగుడు పోటీలు కూడా జరుగుతాయి. పదకొండవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రాత్రి తొమ్మిది గంటలకు కొంకల గ్రామం నందు భజన కళాకారులచే ప్రారం ప్రారంభించబడి తర్వాత భజన పోటీ జరుగుతుంది. శ్రీ వి రాఘవేంద్ర ఆచార్య గారు పచ్చర్ల, సువర్ణహస్త కంకణ గ్రహీత, సీనియర్ హార్మోనిస్టు, తెలంగాణ రాష్ట్ర రంగస్థల నాటక సమితి జోగులాంబ గద్వాల జిల్లా సలహాదారులు, ముఖ్య అతిథులు. తర్వాత ఇంకొకరు శ్రీ డాక్టర్ ముందరింటి మురళీ శ్రీనివాస్ గారు, శాంతినగర్, తెలంగాణ రాష్ట్ర రంగస్థల నాటక సమితి జోగులాంబ గద్వాల జిల్లా అధ్యక్షులు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ భజన పోటీకి బహుమతులు. మొదటి బహుమతి ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత కె సంకాపురం రాముడు గారు, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు ఐజా. రెండవ బహుమతి ఇరవై వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత జోగులాంబ అగ్రో కెమికల్స్ సంబి ప్రసాద్ శాంతినగర్ పదివేల పదహారు రూపాయలు. ఉదయ్ కుమార్ రెడ్డి శ్రీ లక్ష్మీ ట్రేడర్స్ తుమ్మలపల్లె ఐదు వేల పదహారు పదహారు రూపాయలు. మరియు కీర్తిశేషులు ఈ యాపచెట్టు రత్నమ్మ, కీర్తిశేషులు ఈ యాపచెట్టు రామన్న గౌడు వారి జ్ఞాపకార్థం కుమారులు ఐదు వేల పదహారు రూపాయలు ఇచ్చారు. వీరు ముగ్గురు కలిసి రెండో బహుమతికి ఇరవై వేల పదహారు రూపాయలు ఇచ్చారు.
మూడో బహుమతి పదహైదు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ రామాంజనేయ భజన బృందం మరియు శ్రీ బీరమల్లేశ్వర స్వామి భజన బృందం భజన బృందం వారిచ్చారు. తర్వాత నాలుగో బహుమతి పదివేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు తెలుగు మూలింటి చిన్న బీచుపల్లి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు. ఐదో బహుమతి ఎనిమిది వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత యు వెంకటేష్ మాజీ సర్పంచు జక్కారెడ్డిపల్లె పద ఐదు వేల పదహారు రూపాయలు మరియు కీర్తిశేషులు చాకలి పెద్ద సవారి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మూడు వేల పదహారు రూపాయలు. వీరిద్దరు కలిసి ఐదవ బహుమతికి దాతగా ఏర్పడ్డారు. తర్వాత ఆరవ బహుమతి ఆరు వేల పదహారు రూపాయలు కీర్తిశేషులు వడ్డె మల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఇచ్చారు. ఏడో బహుమతి ఐదు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు వడ్డె రామాంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఇచ్చారు. ఎనిమిదో బహుమతి మూడు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ నీలకంఠేశ్వర స్వామి భక్తుడు, పేరు నమోదు చేసుకోలేదు. తొమ్మిదో బహుమతి రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ వర్కూరు స్వాముల వారి భక్త బృందం. ప్రత్యేక బహుమతులు: ఉత్తమ హార్మోనిస్టుకు ఐదు వందలు, ఉత్తమ తబలిస్టుకు ఐదు వందలు, ఉత్తమ గాయకుడుకు ఐదు వందల రూపాయలు మరియు అల్పాహార దాత కీర్తిశేషులు తిక్క నరసప్ప గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రామాంజనేయులు రియల్ ఎస్టేట్ కేశవరం ఐదు వేల పదహారు రూపాయలు ఇచ్చారు. సౌండ్ సిస్టమ్ దాతలు బి తాండ్రపాడు రాముడు, ఎనుముల దేవుడు, టి గడ్డం గోకారి, వడ్డే లద్దగిరి శ్రీనివాసులు పదివేల పద పదహారు రూపాయలు సౌండ్ సిస్టమ్కి దాతగా ఏర్పడ్డారు. తర్వాత యూట్యూబ్ ఛానల్కు ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు బి మస్కె పెద్ద ఎల్లప్ప గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మస్కె సూరిబాబు గారు ఇచ్చారు. శాల్వాదాతలు డాక్టర్ why Tulasi Reddy గారు మరియు డాక్టర్ కె దుర్గారెడ్డి గారు. ముఖ్యంగా భజన పోటీకి ఉండాల్సినటువంటివి నియమ నిబంధనలు. నియమ నిబంధనలు వచ్చేసి ఒక బృందంలో ఎనిమిది మందికి తగ్గకుండా పన్నెండు మందికి మించకుండా ఉండవలేను. ప్రతి బృందంలో మొదటగా శివుని పాట తప్పనిసరిగా పాడవలేను. ఒక బృందంలో పాడిన శివుని పాట వేరే బృందంలో పాడరాదు. జాగ్రత్త గమనించండి, ఒక బృందంలో పాడిన శివుని పాట వేరే బృందంలో పాడరాదు. సినీ అనుకరణ ఉండకూడదు. మద్యపానం సేవించి భజన పోటీలో పాల్గొనరాదు. తుది నిర్ణయం న్యాయ నిర్ణేతలు మరియు కమిటీ వారిదే. ఎటువంటి వాదోపవాదాలకు తావులేదు. సాయంత్రం ఏడు గంటలకు డిప్పు తీయబడును.
భజన బృందాల సంఖ్యను బట్టి సమయం కేటాయించబడును. రాగ మార్పిడి, తాళ మార్పిడి తప్ప తప్పనిసరిగా చేయవలేను. శృతి లయకు ప్రాధాన్యత ఇవ్వబడును. సాంప్రదాయ దుస్తులు ధరించి క్రమశిక్షణ పాటించవలేను. బృంద సభ్యులు ఒకే గ్రామస్తులై ఆధార్ కార్డు కలిగి ఉండవలేను. హార్మోనిస్టు, తబలిస్టు మినహా. జాగ్రత్త గమనించండి. భజన బృంద సభ్యులు అందరూ ఒకే గ్రామస్తులై ఉండవలేను. ఆధార్ కార్డు తప్పనిసరి. హార్మోనిస్టు, తబలిస్టు మినహాయింపు. ఒకే గ్రామస్తులైన హార్మోనిస్టు, తబలిస్టులు పాట పాడవచ్చును. తబలిస్టు, హార్మోనిస్టు అదే బృందానికి చెందిన వారైతే, అదే గ్రామానికి చెందిన వారైతే పాట పాడవచ్చు. ఇట్లు ఆహ్వానించువారు ముఖ్యంగా ఎంట్రీ ఫీజు మూడు వందల రూపాయలు. ఇట్లు ఆహ్వానించువారు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయ కమిటీ, కొంకల గ్రామం. వివరాలకు మీరు కింద మీ స్క్రీన్ పైన వచ్చేసి నేను వీడియో లాస్ట్లో పాంప్లెంట్ కూడా పెడతాను. ఆ పాంప్లెంట్లో చూసి మీ అనుమానాలను ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్ఆర్ నాయుడు టీవీ ఛానల్ను, ఎస్ఆర్ నాయుడు రెండు ఛానళ్ళు ఉన్నాయి, తప్పకుండా ఈ రెండు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరి మరీ కోరుతున్నాను. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఆ ఈశ్వర భీమేశ్వర శివశంకర భగవాన్, బ్రోవర నను కావర శివశంకర భగవాన్.
ఈశ్వర భీమేశ్వర శివ శంకర భగవాన్, ప్రోవర నను కావర శివ శంకర భగవాన్.
బ్రోవర నను కావర శివశంకర భగవాన్.